Tejaswini ఎంపిక చేసుకున్న పాట వర్షం సినిమా నుంచి కోపమా నా పైన, రచన sirivennela, సంగీతం దేవి శ్రీ ప్రసాద్, గానం కార్తీక్, శ్రేయా ఘోషాల్.
హోయ్, కోపమాన పైన ఆపవాయికనైనా అంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా? చాలులే నీ నటన సాగతే ఇటుపైన, ఎంతగా నస పెడుతున్నా లొంగిపోనెలనా? దరి చేరిన నెచ్చలిపైన దయ చూపవ కాస్తైనా, మన దారులు ఎప్పటికైనా కలిసేనా? ఓ ఓ ఓ ఓ హొరి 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 ఆరే హొరియా, హొరి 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 హొయ్యారే, హొరి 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 ఆరే హొరియా, హొరి హోయారే. ఓ కస్సుమని కారంగా కసిరినది చాలింగా, ఉరుము వెనుక చినుకు తడిగా కరుగవా కనికారంగా, కుదురుగా కడదాకా కలిసి అడుగేవుగా, కనుల వెనుకే కరుగిపోయే కలవి గనుక, నన్ను గొడుగై కాసే నువ్వు పిడుగులు కురిపిస్తావా, నువ్వు గొడుగుని ఎగరేస్తావే జడివానా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ హా, కోపమాన పైన ఆపవాయికనైనా అంతగా బుస కొడుతుంటే నేను తాళగలనా? చాలులే నీ నటన సాగతే ఇటుపైన, ఎంతగా నస పెడుతున్నా లొంగిపోనెలనా? దరి చేరిన నెచ్చలి పైన దయ చూపవ కాస్తైనా, మన దారులు ఎప్పటికైనా కలిసేనా? ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
ముందుగా నువ్వు thanks చెప్పాల్సింది ఈ బృందానికి, నీకు అంత బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు.
Thank you so much.
మొత్తం పాటంతా నాకు ఏ విధమైన కంప్లైంటు లేదమ్మా. చాలా ఉచ్చారణ, భావం, పాడిన పద్ధతి ఫస్ట్ క్లాస్.
Thank you so much sir. Thank you.
ఏదైనా ఎంజాయ్ చేస్తూ చేయాలి, ఏ పని చేసినా. పాడేటప్పుడు ఇంకా ఎంజాయ్ చేయాలి. మనం ఎంత ఎంజాయ్ చేస్తే మిగతా వాళ్ళందరూ అంత ఎంజాయ్ చేస్తారు అనడానికి ఈ పాటే ఎగ్జాంపుల్. అందరం ఎంజాయ్ చేసాం.
Thank you sir. Thank you so much.
Keep it up.
ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కారం ఈ వారం చిరంజీవి తేజస్వినికి వస్తోంది.
Kopama na paina ఆపవా ఇకనైనా, అంతగా బుసకొడుతుంటే నేను తాళగలనా? చాలులే నీ నటన సాగతే ఇటుపైన, ఎంతగా నసపెడుతున్నా లొంగిపోనలనా.